మేఘాల మధ్య తేలియాడే నీలమణి రాజ్యం ఒక అద్భుత ప్రపంచంలా మెరిసిపోతూ ఉంటుంది. ఆ రాజ్యం మొత్తం ఆకాశరథాలు మేఘాలపై ప్రయాణిస్తుంటాయి. అయితే అకస్మాత్తుగా రాజ్యాన్ని ఆకాశంలో నిలబెట్టే మహావస్తువు వెలుగుశంఖం మెరవడం ఆగిపోతుంది. నీలివెలుగు తగ్గిపోగా మొత్తం రాజ్యం కదులుతున్నట్టు అనిపిస్తుంది. ప్రజలు భయంతో బయటకు పరుగులు తీస్తారు. ఈ పరిస్థితిలో ఎవరు ఏం చెయ్యాలో అర్థం కాక భయపడుతుంటే, చిన్న యశస్విని ధైర్యంగా ముందుకు వచ్చి ఇలా అంటుంది. నాన్నగారు, నేను నీలమణి వజ్రం తెచ్చి మన రాజ్యాన్ని రక్షిస్తాను అని అంటుంది. రాజ్యం నుంచి బయలుదేరిన యశస్విని ఇంద్రధనుస్సులా రంగులు మారే మాయా అటవీకి చేరుతుంది. అటవీ అంతా మెరుస్తున్న రంగులతో, మాటాడే చెట్లతో, ప్రకాశించే పువ్వులతో అద్భుతంగా ఉంది. యశస్విని అడుగులు ముందుకు వేస్తూనే ఉండగా పెద్ద గర్జన వినిపిస్తుంది. నల్ల రంగుతో ఉన్న ఒక మహాపెద్ద పిల్లి పుంజి ఆమె దారిని అడ్డుకుంటుంది. యశస్విని గౌరవంగా తన ప్రయాణం వివరాలను చెప్పగా పుంజి ఒక పరీక్ష పెడుతుంది. ఒక చిన్న పక్షి దారి తప్పి ఏడుస్తోంది అని చెప్పగా యశస్విని తన మాయా అద్దం ద్వారా రంగుల వెలుగుతో కూడిన ఒక మార్గం సృష్టించి ఆ పక్షి దాని గోడు చేరుస్తుంది. యశస్విని మంచి మనసును గుర్తించిన పుంజి ముందుకు వెళ్లడానికి అనుమతిస్తుంది.
అటవి చివరికి చేరిన యశస్విని నీలికాంతులతో మెరుస్తున్న ఒక పెద్ద మాయ గుహను చూస్తుంది. అద్భుతమైన ఆ కాంతిలో ఆమె ధైర్యంగా లోపల అడుగు పెడుతుంది.
గుహలోపల మూడు భారీ రాతిద్వారాలు కనిపిస్తాయి. వాటిపై ధైర్యం, దయ, త్యాగం అని రాసి ఉంది.
యశస్విని త్యాగం ద్వారం వైపు అడుగువేసి ఆ ద్వారాన్ని తాకిన వెంటనే నేల కంపిస్తుంది. నీలిపుటలతో మెరిసే మహారాక్షస రక్షకుడు నేలనుంచి పైకి లేస్తాడు. నీలమణిశిలను పొందాలంటే నిజమైన త్యాగం చెయ్యాలి అని అతను గంభీర స్వరంలో అంటాడు.
జాగ్రత్తగా ఆలోచించిన యశస్విని ఇలా అంటుంది. నా ప్రజల కోసం, నా రాజ్యం కోసం నేను నా రాజకుమారి హక్కులను వదులుకుంటాను. ఈ మాటలు చెప్పగానే ఆమె చుట్టూ నీలివెలుగు పరిచి రక్షకుడు సంతోషంగా నీలమణి వజ్రంను ఆమెకు అందజేస్తాడు. అంతలో రాజ్యంలో పరిస్థితి తీవ్రమవుతోంది. వెలుగు శంఖం పనిచేయకపోవడంతో రాజ్యం వేగంగా కింద పడిపోతోంది. ప్రజలు భయంతో అల్లాడుతున్నారు. రాజూ రాణి యశస్విని కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు.
యశస్విని ఆకాశంలో ఎగురుతూ మెరుపులా రాజ్యాంకు తిరిగి వస్తుంది.
యశస్విని శంఖం దగ్గరికి వెళ్ళి నీలమణి వజ్రాన్ని అందులో ఉంచగా శంఖం మహానీలి కాంతితో వెలిగి మొత్తం రాజ్యం మళ్లీ స్థిరంగా ఉంటుంది. అప్పుడు ప్రజలు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు.
ఆ సమయంలో ఆకాశం నుండి ప్రకాశించే దేవత ప్రత్యక్షమవుతుంది. యశస్విని దగ్గరకు వెళ్ళి ఇలా అంటుంది: నీ త్యాగం అపూర్వం. ఇకనుంచి నువ్వే ఈ రాజ్యానికి రక్షకురాలివి అని ఆమెకు ఒక మాయావజ్రాన్ని కానుకగా అందజేస్తుంది.
నీలమణి రాజ్యం మళ్లీ ఆకాశంలో కాంతులతో తేలియాడుతూ అందంగా ప్రకాశిస్తుంది. ప్రజలంతా యశస్వినిని గర్వంగా చూస్తూ ఆనందం వ్యక్తం చేస్తారు. యశస్విని తన రాజ్యానికి నిజమైన రక్షకురాలు అయ్యింది.
Thank you for watching. Please do like, share, and subscribe to PixerVerse Studios.